హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను డైలీ ఏదో ఒకటి ఫ్రూట్ అయితే తీసుకుంటాను నైట్. ఈరోజు వచ్చేసి నేను పప్పాయ తీసుకుంటున్నానండి. వీలైనంత వరకు వారంలో ఒక 2 సార్లు అయినా సరే పప్పాయ అయితే నేను కంపల్సరీగా తీసుకుంటాను. ఈ పప్పాయ తినడం వల్ల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేవి రావండి. పప్పాయ పండు చాలామంది వేడి అనేది అవాయిడ్ చేస్తారండి, తినకుండా ఉంటారు. కానీ ఆ వేడి చేయడం వల్లనే మన బాడీలో అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ, అలాగే ఏదైనా బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియాలు కానీ అవన్నీ కూడా మన బాడీలోకి రాకుండా చేస్తుంది. ఈ బొప్పాయి పండు తినడం వల్ల క్యాన్సర్కు సంబంధించిన ఏవైనా చెడు కణాలు కూడా రాకుండా చేస్తుందండి. అందువల్ల కంపల్సరీ వీలైనంత వరకు వారంలో ఒక 2 సార్లు అయినా సరే తినడానికైతే ట్రై చేయండి. మనము సల్వా చేసే పదార్థాలే కాకుండా మన బాడీకి వేడి చేసేవి కూడా చాలా అవసరం అండి. చాలామంది గోంగూర, వంకాయ ఇవన్నీ కూడా వేడి అనేది తినరు, కానీ అవి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. వేడి చేసే పదార్థాలు కూడా మనం తినాలి. బొప్పాయి పండును మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల బరువు కూడా తొందరగా తగ్గుతామండి. చాలా హెల్దీ ఫ్రూట్ ఇది. మనం ఆరోగ్యం పట్ల ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే, ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా సరే, ఏదో ఒక విధంగా అయితే మనం అనారోగ్యానికి అయితే గురవుతుంటామండి. రీసెంట్గా తెలంగాణలో ఒక వ్యక్తి అయితే క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవంట. కానీ అతను ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా చనిపోయారు, అతని ఏజ్ వచ్చి 36 ఇయర్స్. ఏ అలవాటు లేకుండా ఎందుకు ఇలా క్యాన్సర్ బారిన పడ్డారు, ఎందుకు ఇలా చనిపోవడం జరిగింది అని చెప్పి డాక్టర్లు అయితే బాగా పరీక్షలు అయితే చేశారంట. అతను చనిపోయిన తర్వాత అయితే అతను ఎక్కువగా ప్లాస్టిక్ వాడకం అయితే ఎక్కువగా ఉందంటండి. వాటిల్లో వచ్చే ఫుడ్ వేడి, ప్లాస్టిక్ బౌల్స్లో కూడా వేడి వేడి ఫుడ్ పెట్టడం, అలాగే వాటర్ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ అయితే ఇంకా తీసేసేయాలండి. వాటిల్లో కూడా మనం నీళ్ళు అనేవి స్టాక్ పెట్టుకొని తాగుతూ ఉంటాం కదా. అలాగే అతనికి ఇంకొక అలవాటు ఏంటంటే ప్లాస్టిక్ కవర్లలో కూడా టీ తెచ్చుకొని రోజుకి 4-5 సార్లు తాగే అలవాటు ఉందంట. ఆ వేడికి ఆ ప్లాస్టిక్ కెమికల్ కరగడం వల్ల అతను ఆ ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల అతను క్యాన్సర్ బారిన అయితే పడడం అయితే జరిగిందంట. అందువల్ల చాలా వరకు అయితే మనం ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయాలండి. అందులో వేడి పదార్థాలు అనేవి అస్సలు పెట్టకూడదు. ఆ వేడికి అవి ప్లాస్టిక్ అనేది కరిగి మన ఫుడ్లోకి అయితే వస్తుంది. ఆ ఫుడ్ తినడం వల్లనే క్యాన్సర్ అయితే వస్తుందండి. చాలా వరకు అయితే ప్లాస్టిక్ అయితే ఇంకా తీసేయాలి. మనం బయటికి వెళ్ళినా, కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళినా సరే మన వెంట ఒకటి మన జూట్ బ్యాగ్స్ కానీ, ఇప్పుడు అన్ని క్లాత్ కవర్స్ కూడా వస్తున్నాయి కదా, అలాంటివి అయితే తీసుకొని వెళ్ళడం బెటర్ అండి. ఇంకా మనం మామూలుగా అయితే ప్లాస్టిక్ అనేది చాలా వరకు ఇంకా తీసేయాలి. మనం ఎంత మంచి ఆహారం తీసుకుంటున్నా సరే ఇంక ఇలా ప్లాస్టిక్ వల్ల మనం కొన్ని కొన్ని మన అలవాట్ల వల్ల మనకు తెలియకుండానే కొన్ని జబ్బుల బారిన అయితే పడుతున్నామండి. ముఖ్యంగా పిల్లలకైతే మనం లంచ్ బాక్స్లలోకైనా ఏవైనా ఫ్రూట్స్ కానీ అవన్నీ పెడతా ఉంటాం కదా, అవన్నీ కూడా తీసేయాలండి. ప్లాస్టిక్వి వేడి వేడి పదార్థాలు అస్సలు పెట్టొద్దు పిల్లలకి. మనకి ఏదైనా జబ్బు వచ్చిన తర్వాత బాధపడే కంటే రాకముందే చాలా జాగ్రత్తలు తీసుకోవడం అయితే మంచిదండి. వీలైతే 1 ఇయర్కి ఒకసారి అయినా సరే మన హెల్త్ చెకప్ అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి విషయాలు అయితే తెలుసుకుందామండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.